హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం తో పాటు దామో బాలాడి గారు సీనియర్ జర్నలిస్ట్ వాటితో సార్ మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ అఘోరి నిన్న అరెస్ట్ అవ్వడం ఆ తర్వాత ఫోర్టీన్ డేస్ రిమాండ్ పంపించడం చూస్తాం సార్ అయితే పోలీస్ అధికారులు ఆ జైలు అధికారులు మాత్రం ఆమె లింగం ఏంటో తెలియంది మేము లోపలికి రానివ్వని చెప్పేసి రానివ్వలేదు ఆ తర్వాత లింగ నిర్ధారణ చేస్తే ఆమె రెండు సార్లు లింగ మార్పిడి చేసుకుందని చెప్పేసి ఒక విషయం అయితే బయటకు వచ్చేసింది మరి రెండు సార్లు ఏ విధంగా లింగ మార్పిడి చేసుకోవచ్చు అంటారా అండ్ ఇంకోటి ఏంటంటే జైల్లో ఆమెని అఘోరిని ఖైదీలు కొట్టారని చెప్పేసి కూడా ఒక న్యూస్ వైరల్ అవుతుంది అంటే ఖైదీల పైన బూతులతో రెచ్చిపోయిందని చెప్పేసి అందుకే ఖైదీలు కొట్టారని చెప్పేసి కూడా అంటున్నారు మరి జైల్లో అఘోరిని కొట్టారా సార్ దీనికి సంబంధించి ఏమి ఇన్ఫర్మేషన్ జైల్లో అఘోరిని కొట్టారని మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది బట్ దాన్ని చెప్పుకునే ముందు నిన్న జరిగిన డ్రామా గురించి చెప్పుకుందాం సో నిన్న అఘోరిని హైదరాబాద్ తీసుకొచ్చారు ముఖాలి ముఖల్లా పోలీసులు సో అక్కడ నుంచి అఘోరిని చేవల్ల కోర్టులో ప్రొడ్యూస్ చేశారు చేవల్ల కోర్టులో జడ్జి గారు అడిగారు నీకు అడ్వకేట్ ఎవరైనా ఉన్నారంటే నాకు అడ్వకేట్ని పెట్టుకునే స్థోమత లేదని అగోరి చెప్పింది దాంతో రవి అని ఒక లీగల్ ఎయిడ్ కౌన్సిల్ అంటారు ప్రతి కోర్టులో కూడా ఒక లీగల్ ఎయిడ్ కౌన్సిల్ అనేవాళ్ళు ఉంటారు వాళ్ళు ఎవరైనా స్థోమత లేని వాళ్ళకి గవర్నమెంట్ తరఫున వాళ్ళు వాది అంటే వాళ్ళకి పర్సనల్గా అడ్వకేట్గా ఉండడానికి ఇష్టపడతారు వాళ్ళకి శాలరీ గవర్నమెంట్ ఇస్తుంది అలాగే రవి అనే అతన్ని ఇతనికి సంబంధించిన లీగల్ ఎయిడ్ ఇవ్వమని కోర్టు ఆదేశించింది దాని తర్వాత కంది జైలు అంటే మనకి సంగారెడ్డి సబ్ జైలు అంటారు దాన్ని కంది జైలు అని పిలుస్తారు ఆ కంది జైల్లో పెట్టమని జడ్జి గారు పద్నాలుగు రోజులు రిమాండ్కి ఆదేశించారు సో ఆ కంది జైలుకి తీసుకెళ్లారు అక్కడ కంది జైలు అధికారులు ఒక షాక్ ఇచ్చారు అదేంటంటే ఇతను మగవాడా అమ్మాయ మాకు క్లారిటీ లేదు నేను మేము ఎవరితో కలిపి పెట్టాలి స్త్రీలతో కలిపి పెడితే ఒక సమస్య మగవాళ్ళతో కలిపి పెడితే ఒక సమస్య కాబట్టి ఇది తేల్చుకొని రమ్మని వాళ్ళు చెప్పారు దాంతో మళ్ళీ కోర్టుకి తీసుకొచ్చారు కోర్టులో జడ్జి గారు ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు జడ్జి గారు నిర్ధారణ పరీక్షకు ఆదేశించారు దాంతో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు తీసుకెళ్ళి లింగ నిర్ధారణ పరీక్ష చేస్తే ఒక షాకింగ్ విషయం బయటకు వచ్చింది అదేంటంటే రెండుసార్లు ఈ అగోరి శ్రీనివాస్ లింగ మార్పిడి సర్జరీలు చేసుకున్నట్టుగా తెలిసింది ఒకసారి చెన్నైలో రెండోసారి ఇండోర్లో రెండు సార్లు కూడా లింగ మార్పిడి చేసుకున్నట్టు మామూలుగా నేను చాలాసార్లు చెప్పాను మేల్ బాడీ ఫిమేల్ మైండ్ ఉన్నవాళ్ళు లేదా రివర్స్ ఫిమేల్ బాడీ మేల్ మైండ్ ఉన్నవాళ్ళు మార్చుకుంటారు బాడీస్ని ఎక్కువగా మేల్ బాడీ ఫిమేల్ మైండ్ ఉన్న వాళ్ళే మనకు ఎక్కువ కనిపిస్తారు వాళ్ళని ట్రాన్స్ ఉమెన్ అంటారు మార్చుకున్నాక సో మార్చుకోవడానికి ఇవాళ అడ్వాన్స్డ్ సర్జరీస్ వచ్చాయి కొన్ని తమిళనాడు గవర్నమెంట్ లాంటివి ఫ్రీగా కూడా సర్జరీస్ ప్రొవైడ్ చేస్తున్నారు సో ఈ సర్జరీలు వచ్చి ఒకటి మేల్ ఆర్గాన్ అంగాన్ని కట్ చేసేయడం అక్కడ చిన్న హోల్ క్రియేట్ చేయడం అట్లాగే వాళ్ళకి సంబంధించిన బ్రెస్ట్ బ్రస్టంతా కూడా క్రియేట్ చేయడము వాయిస్ ఫిమేల్ వాయిస్ లాగా రావడం ముఖం మొత్తం అన్ని రకాల సర్జరీలు ఉన్నాయి కాకపోతే దానికి కొంత డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది మినిమం టెన్ ల్యాక్స్ నుంచి సెవెంటీ ల్యాక్స్ వరకు కూడా ఈ ఎక్స్పెన్సెస్ అవుతుంది నువ్వు ఎలాంటి బాడీని కావాలనుకునే దాన్ని బట్టి ఇవాళ చేస్తారన్నమాట సో అందుకని ఒకేసారి సర్జరీ సరిపోకపోవచ్చు రెండు మూడు సార్లు చేసుకోవడం అనేది కామన్ ఇవాళ అలాగే ఈ అగోరి శ్రీనివాస్ కూడా ఒకసారి చెన్నైలో ఒకసారి ఇండోర్లో రెండుసార్లు సర్జరీలు చేసుకున్నట్టుగా నిన్న తేలింది ఏదేమైనా ఇది ఏ జెండర్ అని చెప్పలేము థర్డ్ జెండర్ కానీ చెప్పచ్చు ఎందుకంటే థర్డ్ జెండర్ని కూడా మన ఇండియాలో చట్టాలు గుర్తిస్తున్నాయి సో మేలు ఫిమేల్ కానీ జెండర్ని థర్డ్ జెండర్ అనే ఇప్పుడు చాలా గవర్నమెంట్ ఫార్మ్స్లో కూడా థర్డ్ జెండర్ అనే కాలం కూడా యాడ్ అయింది సో కాబట్టి థర్డ్ గానే మేము సర్టిఫికేట్ ఇస్తామని వాళ్ళు ఇచ్చారు ఎందుకంటే మేల్ అని చెప్పలేము ఇది ఫిమేల్ అని చెప్పలేము కాకపోతే ఏంటంటే అఘోరి గతంలో నేను నా అంగాన్ని శివుడి అర్పించాను ఈ స్టోరీలు అని చెప్పింది అవన్నీ అబద్ధాలని తెలిసింది క్లియర్గా అఘోరి శ్రీనివాస్ అల్లూరి శ్రీనివాస్ అనే అబ్బాయి తన మేల్ బాడీని ఫిమేల్గా కావాలనే మార్చుకున్నాడు తప్ప అతనికి ఈ మేల్ బాడీలో ఫిమేల్ మైండ్ అనేది ఏం లేదు అతను మేల్ బాడీ మేల్ మైండ్ కానీ మార్చుకున్నారు ఎందుకు మార్చుకున్నా అంటే చాలామంది ఇలాగ ఈ మధ్య మార్చుకుంటున్నారు అది ఎందుకంటే డబ్బులు సంపాదించుకోవచ్చు ట్రాన్స్ గా ఉంటే ఈజీగా డబ్బులు వస్తాయి అన్న ఒక యాంగిల్లో వీళ్ళు చేస్తున్నారు అలాగే అఘోరీ శ్రీనివాస్ కూడా ఒక ప్లాన్గానే ఇలా చేసుకొని ఆ తర్వాత అఘోరీగా మారి డబ్బులు సంపాదించాలని యాంగిల్లో వెళ్ళినట్టుగానే కనబడుతుంది దానికి ఒక గా సనాతన ధర్మం ఇవన్నీ కూడా ఎందుకు తీసుకొచ్చా అంటే ఇవన్నీ కానీ మనం పెట్టుకుంటే మనల్ని ఎవరు దగ్గరికి రాని రారు మన జోలికి రారు పోలీసులు కానీ ఎవరైనా కూడా మనం అంటే భయం ఉంటుంది అన్న ఒక ప్లాన్ వేసుకొని ఆ స్కెచ్ వేసుకొని ఆ స్కెచ్ ప్రకారం కొంతకాలం నార్త్ ఇండియాలో తిరిగి అక్కడ పరిస్థితులు అర్థం చేసుకొని వచ్చాడు ఇతను అగోరి కాదని కూడా అఘోరి అఖండ అఖాడా వాళ్ళు కూడా ప్రకటించేశారు సో పద్నాలుగు అఖాడాలు కలిసి ఉన్న అఖాడ పరిషత్తుకు సంబంధించిన ఒక అకాడ కూడా వీళ్ళని చెప్పారు నేను దాని మీద సపరేట్ వీడియో చేసి తన అగోరి కాదని అట్లాగే ట్రాన్స్ కూడా కాదని ట్రాన్స్జెండర్స్ కూడా ప్రకటించారు సో ఈ నేపథ్యంలో టెస్ట్ చేసినప్పుడు మాత్రం ఇది థర్డ్ జెండర్ ట్రాన్స్ జెండర్ ట్రాన్స్ ఉమెన్గానే వాళ్ళు ప్రకటించారు అందుకని ఇక్కడ అటువంటి ఫెసిలిటీ లేదు కాబట్టి కంది జైల్లో మన జైలుకి తీసుకెళ్లారు అక్కడ సపరేట్ బ్యారక్ ఇటు లేడీస్ బ్యారక్ కాకుండా జెంట్స్ బ్యారక్ కాకుండా సపరేట్ బ్యారక్ లో పెట్టడానికి వాళ్ళు ప్రయత్నించినట్టు తెలుస్తుంది అయితే ఇక్కడ జైలుకు నాకు జైలుకు వెళ్ళే ముందు కూడా కోర్టు దగ్గర కూడా మీడియా ఏమన్నా చెప్తారని మీడియాని అడిగినప్పుడు ఇలా చట్టం తను తన పని తను చేసుకుపోతుంది అని అగోరి చెప్పింది దాని తర్వాత శ్రీవర్షుని పరిస్థితి ఏంటంటే శ్రీవర్షు నాతోనే ఉంటుందంటే జైల్లో కూడా నీతో ఉంటుందంటే ఉంటుందనేసి వెళ్ళారు నిజానికి అది సాధ్యం కాదు ఎవరైనా నేరం చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళాలి కానీ నాకు వేరే ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కావాలంటే కుదరదు అటువంటి చట్టాలు మన దేశంలో లేవు కాకపోతే కొన్ని వెస్ట్రన్ జైల్స్లో కంజుగల్ సెల్స్ అని ఉంటాయి కంజుగల్ సెల్స్ అంటే ఏంటంటే అరెస్ట్ అయిన జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు వారంలో కొన్ని గంటలు తమకు నచ్చిన అమ్మాయితో కావచ్చు భార్యతో కావచ్చు గడపడానికి దాదాపు రెండు గంటలు మూడు గంటలు గడపడానికి కంజుగల్ సెల్స్ ఏర్పాటు చేస్తారనమాట అలాంటివి ఇండియాలో కూడా ప్రపోజల్స్ ఉన్నాయి కానీ ఇండియాలో ఇప్పటి వరకు అటువంటిది లేదు కాబట్టి తను ఒకవేళ పర్సనల్గా శ్రీవర్షుని కలవాలి అనుకుంటే ఇక్కడ రూల్స్ ప్రకారం సాధ్యం కాదు ఇంకా సెల్లో ఉండడం అయితే అసలు సాధ్యం కాదు కాదు ఇద్దరు నేరం చేసినారన్నా సపరేట్ సెల్స్లో వేస్తారు తప్ప ఒక సెల్ పెట్టడం అనేది జరగదు అట్లాంటి చాలా మంది జైలుకి వెళ్దాం అనుకుంటారు ఇక్కడ బయట సాధ్యంగా అనేవాళ్ళందరూ కాబట్టి అది సాధ్యం కాదు రెండవది అగోరీకి ఎక్కువ అని మనకు తెలుసు గతంలో కూడా అనేక మందిని బండభూతులు తిట్టడం లేటెస్ట్గా అంబేద్కర్ని రాజ్యాంగ నిర్మాత మన దేశ స్వాతంత్ర సమరంలో పాల్గొన్న వ్యక్తి దళితులకి ఒక దేవుడు లాంటి వ్యక్తి అట్లాంటి వ్యక్తిని కూడా దారుణంగా దుర్భాషలాడిన పరిస్థితి మనకి కనిపిస్తుంది సో అందుకని అక్కడికి వెళ్ళినాక అక్కడ కూడా ఖైదీల మీద కూడా వెళ్ళడం ఖైదీలు కొంతమంది సీనియర్ ఖైదీలు ఉంటారుగా వాళ్ళు మహామదులుగా ఉంటారు ఇలాంటి వాళ్ళని చాలామందిని చూస్తుంటారు వాళ్ళు వాళ్ళు చితకబాదారు అని చెప్తున్నారు ఆల్రెడీ అఘోరి మీద కోపంగా ఉన్న దళితులు ఎక్కువగా ఉన్నారు ఆ జైల్లో ఎందుకంటే అఘోరి గురించి వాళ్ళకి కోపం ఉంది అట్లాగే వార్డర్ల మీద కూడా కోపంగా వెళ్ళడం వార్డర్లకు కూడా కొతేనే మంచిది రెండు డబ్బులు పడితేనే కొంత లైన్లకు వస్తాడు మనోడు అన్నట్టుగా వాళ్ళు కూడా వాటర్లు చూస్తున్నట్టుగా ఉన్నారని చెప్తున్నారు కొట్టారనేదైతే అయితే వార్త వస్తుంది ఎందుకంటే అఘోరి ఖచ్చితంగా కొట్టే అవకాశం ఉంటుంది ఎందుకంటే అఘోరి నేచరు మనం చూసాము అందరి మీదకి వెళ్ళడం అందరిని దాడి చేయడం చాలా తీవ్రంగా రియాక్ట్ అవ్వడం అగోరి ఆ నేచర్ అయితే కనిపిస్తుంది మనకి అంటే ఇంపల్సివ్ నేచర్ అంటాం ఇంపల్సివ్ అంటే కాన్సిక్వెన్సెస్ని ఆలోచించకుండా మనసులో ఏమనిపిస్తే దాన్ని రియాక్ట్ అయిపోవడం అది సినిమాల్లో పూరి జగన్నాథ్ సినిమాలోనూ ఉపేంద్ర సినిమాలో అయితే ఓకే కానీ రియల్ లైఫ్లో అది చాలా కష్టాలని చేస్తుంది మనం ఏదన్నా చేసే ముందు థింక్ చేసి చేయాలి తప్ప ని గురించి ఆలోచించకుండా ఎమోషనల్ రియాక్ట్ అయితే దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ముఖ్యంగా లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అది ఇబ్బంది అగోరి అలాగే రియాక్ట్ అయ్యి ఖైదీల మీదకి వెళ్ళినప్పుడు ఖైదీలు కొట్టారని చెప్తున్నారు